Hi, hello, నమస్తే, welcome to my channel. మీకందరికీ ఒక లేటెస్ట్ అప్డేట్ చెప్పేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన నిఖిల్ ఇప్పటికే చాలా షోస్తో కొన్ని సీరియల్స్లో వచ్చి అలాగే గెస్ట్ రోల్ చేస్తున్నాడు, అలాగే వెళ్ళిపోయాడు. ఇలా చాలా షోస్తో చాలా బిజీగా అయితే ఉన్నాడు. అలాగే ఇప్పుడైతే ఒక మంచి వెబ్ సిరీస్తో అయితే మన ఆహాలో మన నిఖిల్ అయితే వచ్చేస్తున్నాడు. సో అందులో చాలామంది మనకు తెలిసిన వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు. మన కాజల్, అలాగే గీతు, నీతు చౌదరి, అలాగే నిఖిల్ సార్థక్, వీళ్ళంతా అయితే ఈ వెబ్ సిరీస్లో, శుభశ్రీ వీళ్ళంతా అయితే ఆ వెబ్ సిరీస్లో ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది కొన్ని ఫొటోస్ ద్వారా. సో వీళ్ళంతా చేసే వెబ్ సిరీస్ మంచి హిట్ అవ్వాలని, అలాగే ఎటువంటి కాన్సెప్ట్తో వచ్చేస్తున్నారో ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇంకొద్ది రోజులు మనం ఆగాల్సిందే. సో ఇంకొన్ని ఫొటోస్ రిలీజ్ అయినప్పుడు మనకి ఇంకా క్లారిటీ అయితే వచ్చేస్తుంది. బట్ ఇప్పుడైతే ఒక వెబ్ సిరీస్తో మన ముందుకి నిఖిల్ వస్తున్నాడనే విషయం అయితే కన్ఫామ్ అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ నాకు తెలిసిన వెంటనే మీతో షేర్ చేసుకునేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను. Okay, thanks for your watching. Thank you. Bye bye.